ఈరోజు పాలిటీలోని రిట్స్ గురించి తెలుసుకుందామండి. హేబియస్ కార్పస్ వ్యక్తిగత స్వేచ్ఛలు గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్స్ వచ్చేసి 19 నుంచి 22 వరకు ఉంటుంది. ఎవరిపై జారీ చేయవచ్చు? ప్రభుత్వ సంస్థలు, ప్రైవేట్ వ్యక్తులు. ఎవరిపై జారీ చేయరాదు? రాష్ట్రపతి, గవర్నర్, విదేశీయులు. మాండమస్ ప్రభుత్వాధికారి తన విధులు నిర్వర్తించడం దాని యొక్క లక్ష్యం. ఎవరిపై జారీ చేయవచ్చు? ప్రభుత్వ సంస్థలు. ఎవరిపై జారీ చేయరాదు? రాష్ట్రపతి, గవర్నర్, ప్రైవేట్ వ్యక్తులు, సంస్థలు, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి. ప్రొహిబిషన్ దీని యొక్క లక్ష్యం వచ్చేసి క్రింది కోర్టు పరిధిని నిర్దేశించడం. ఎవరిపై జారీ చేయవచ్చు? క్రింది కోర్టులు. ఎవరిపై జారీ చేయరాదు? పరిపాలన, చట్టబద్ధ సంస్థలు, ప్రైవేట్ వ్యక్తులు, సంస్థలు. సెర్షియోరరీ క్రింది కోర్టు తీర్పును నిషేధించడం దీని యొక్క లక్ష్యం. ఎవరిపై జారీ చేయవచ్చు? క్రింది కోర్టులు. ఎవరిపై జారీ చేయరాదు? శాసన సంస్థలు, ప్రైవేట్ సంస్థలు. కోవారెంట్ ప్రజా సంబంధమైన పదవుల దుర్వినియోగాన్ని ఆపడం దీని యొక్క లక్ష్యం. ఎవరిపై జారీ చేయవచ్చు? ప్రభుత్వ అధికారులు. ఎవరిపై జారీ చేయరాదు? ప్రైవేట్ వ్యక్తులు. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.